ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులు అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి ఈ మూడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ ని ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరిగిందండి. ఈ లక్కీడిప్ లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీరు లక్కీడిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి, ఇంకా లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ ని ఆల్రెడీ టీటీడీ వారు రిలీజ్ చేయడం జరిగిందండి. అంటే ఈ మొదటి మూడు రోజులకి అకామిడేషన్ ని రిలీజ్ చేస్తున్నట్టు ముందస్తు సమాచారం అనేది టీటీడీ నుంచి ఇవ్వకుండానే డైరెక్ట్ గా అకామిడేషన్ ని ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకే రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు లక్కీడిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, అండ్ సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ టికెట్ ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి, అండ్ అకామిడేషన్ ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియో అనేది చేసి మన మెయిన్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. అయితే ఈ మూడు రోజులకి సంబంధించి కేవలం తిరుపతి అకామిడేషన్ ని మాత్రమే రిలీజ్ చేశారండి. తిరుమల అకామిడేషన్ అనేది రిలీజ్ చేయలేదు. ఎవరైతే ఈ మూడు రోజులు తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా డైరెక్ట్ గా మీరు తిరుమలకి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో మాత్రమే అకామిడేషన్ పొందాల్సి ఉంటుంది. ఇక ఈ వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఎవరైతే సెలెక్ట్ కాలేదో ఆ భక్తులందరూ కూడా డిసప్పాయింట్ కాకుండా మిగిలిన తేదీలకు అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆ ఏడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లో మూడు వందల రూపాయల దర్శనం tickets, Srivani trust tickets, trust or scheme donor దర్శనం టికెట్స్ ని డిసెంబర్ ఐదో తేదీన రిలీజ్ చేస్తున్నారు. సో లక్కీడిప్ లో సెలెక్ట్ కానటువంటి భక్తులందరూ కూడా ఆ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. నేను కూడా వైకుంఠ ద్వార దర్శనం ఈ మూడు రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది, కానీ సెలెక్ట్ కాలేదండి. గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా సెంటిమెంట్ గా Vaikunta Ekadashi రోజు కానీ లేదా ద్వాదశి రోజు కానీ ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు స్వామివారి దర్శనం చేసుకుంటున్నాం. కానీ ఈసారి అవకాశం అయితే లేదు. అంటే లక్కీడిప్ లో నేను సెలెక్ట్ కాలేదు కాబట్టి అవకాశం దర్శనం చేసుకోవడానికి లేదు. కానీ Vaikunta Ekadashi రోజు తిరుమలకు వెళ్లి స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేసుకుంటానండి. ఎందుకంటే దర్శనానికి ఎలాగూ లక్కీడిప్ లో సెలెక్ట్ కాలేదు కాబట్టి కనీసం స్వామివారి ఆలయం చుట్టూ సెంటిమెంట్ గా ప్రదక్షిణ చేసుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ మూడు రోజులకి లక్కీడిప్ లో సెలెక్ట్ కాలేదో ఆ భక్తులందరూ కూడా ఆన్లైన్ లో మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ ఏడు రోజులకి సంబంధించి వైకుంఠ ద్వార దర్శనం మూడు వందల రూపాయల టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. సో మూడు వందల రూపాయల టికెట్స్ ని రిలీజ్ చేసిన ఆ టైంలోనే తిరుపతి తిరుమలకి సంబంధించిన అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. తిరుమల అకామిడేషన్ ని రిలీజ్ చేస్తారా చేయరా అనేది ఖచ్చితంగా చెప్పలేం, కానీ తిరుపతి అకామిడేషన్ ని మాత్రం ఆ ఏడు రోజులకి సంబంధించి డిసెంబర్ ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఇంత ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు అకామిడేషన్ నేను చెప్తున్నాను అంటే వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకి లక్కీడిప్ రిజల్ట్ అనౌన్స్ చేసిన వెంటనే తిరుపతికి సంబంధించి ఆ మూడు రోజుల అకామిడేషన్ ని రిలీజ్ చేశారు ముందస్తు సమాచారం లేకుండా. సేమ్ అలాగే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు మూడు వందల రూపాయల టికెట్ ని డిసెంబర్ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేసినప్పుడు తిరుపతి అకామిడేషన్ కూడా అప్పుడే రిలీజ్ చేస్తారండి. అందుకే ఈ విషయాన్ని చెప్తున్నాను. ఇక ఈ ఏడు రోజులకి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ కావచ్చు, ట్రస్ట్ ఆర్ స్కీమ్స్ కి లక్ష రూపాయలు ఆ పైన డొనేట్ చేసిన డోనర్ కోటాలో దర్శనం టికెట్స్ ను కావచ్చు, భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఐదో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఇక వైకుంఠ ద్వార దర్శనం చివరి మూడు రోజులకు అంటే జనవరి ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు రోజులకి సంబంధించి తిరుపతి తిరుమల లోకల్ భక్తులు లోకల్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి డిసెంబర్ పదవ తేదీన ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు మూడు వందల రూపాయల tickets, Srivani trust tickets, donor దర్శనం టికెట్స్ ఈ మూడు రకాల టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోలేక మిస్ అవుతారు. ఆ భక్తులందరూ కూడా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని ఆ ఏడు రోజుల పాటు స్వామి వారిని వైకుంఠం టూ ద్వారా వెళ్లి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. అంటే జనవరి రెండో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆన్లైన్ లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోనటువంటి భక్తులు కూడా డైరెక్ట్ గా తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చండి.
వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఆన్లైన్ లక్కీడిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనే దానికి సంబంధించి వీడియోని లైక్ చేస్తూ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అండ్ వైకుంఠ ద్వార దర్శనం ఈ మూడు రోజులకి ఆన్లైన్ లక్కీ డిప్ అనేది మొదటిసారి టీటీడీ వారు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందండి. ఈ లక్కీ డిప్ పై మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా వీడియోని లైక్ చేస్తూ కామెంట్ రూపంలో తెలియచేయవలసిందిగా కోరుచున్నాను.
ఇక నెక్స్ట్ డిసెంబర్ ఆరవ తేదీ శనివారం రోజుకి రెండు వందల యాభై అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కొరకు తిరుపతి తిరుమల లోకల్స్ భక్తులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డిసెంబర్ నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుందండి. కాబట్టి తిరుపతి, చంద్రగిరి, రేణిగుంట మండలాల లోకల్స్ భక్తులు అండ్ తిరుమల లోకల్స్ భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే డిసెంబర్ ఆరవ తేదీ శనివారం రోజు శ్రీవారి ఆలయంలో అంగప్రదక్షిణం సేవ చేసి సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ డిసెంబర్ నాలుగవ తేదీ అనగా ఎల్లుండి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అంగప్రదక్షిణం సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక తిరుమల కొండపై వాతావరణం, దిత్వా తుఫాను ప్రభావంతో తిరుమల కొండపై అప్పుడప్పుడు వర్షం అయితే పడుతూనే ఉందండి. పొగమంచు కూడా అధికంగా ఉంది, చలి కూడా ఎక్కువగానే ఉంది. సో ప్రస్తుతం ఎవరైతే తిరుమల స్వామివారి దర్శనార్థం వస్తున్నారో, మరి ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వయో వృద్ధులు కావచ్చు, చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, rain coats, monkey caps ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, వైకుంఠ ద్వార దర్శనం మొదటి మూడు రోజులకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరూ కూడా మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ లోకి వెళ్ళి మీరు టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఆన్లైన్ లక్కీడిప్ లో రిలీజ్ చేసిన టికెట్స్ అన్ని కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఉచిత టికెట్స్. కాబట్టి లక్కీడిప్ లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరు మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి మీ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు వైకుంఠ ద్వార దర్శనం లక్కీడిప్ రిజల్ట్ గురించి అండ్ అలాగే సెలెక్ట్ కానటువంటి భక్తులు మళ్ళీ వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి ఉన్న మార్గాలకి సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.